Welcome to my channel. మనం ఏ జన్మలో పుడితేనేంటి, ఏ జాతిలో పుట్టినేమిటి, మనం ఎంతవరకు అనుభవించగలుగుతున్నామా, మనకి ఎంత బాగా సాగుతుందా అన్నదే మనకి సరి అయిన నిదర్శనం. చూడండి, ఈ చక్కటి కుక్క పిల్ల ఎంత చక్కగా ఎన్ని సేవలు చేయించుకుంటుందో. మనుషులకు కూడా ఎవరు అంత బాగా చెయ్యరేమో. చక్కగా ఎంత హాయిగా పడుకుని చక్కగా మాలిష్, దానికి ఎంత బాగా మసాజులు. నిజంగా మనిషి జన్మ కన్నా ఇంత అందం అదృష్టం దొరుకుతుందా? మనిషిగా పుట్టిన నాకైతే లేదు, కానీ దీన్ని మాత్రం ఎంతో అదృష్టం. చూడండి ఎంత చక్కగా చేయించుకుంటుందో. నిజంగా ఏ జన్మ ఏ జాతిలో పుడితేనేమండి, ఎంత అదృష్టవంతురాలో ఆ కుక్క. ఆ జన్మ ఎంత అదృష్టవంతమైన జన్మ. చూడండి ఆ కాళ్ళకు మసాజు, కాళ్ళకి ఎంత చక్కగా మసాజ్ చేస్తున్నారో చూడండి. అబ్బా, వేళ్లతో కాళ్ళను పాముతూ, అబ్బా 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 అబ్బా, ఆహా, అది ఎంత చక్కగా చేయించుకుంటుందో ఆ దానికి మెచ్చుకోవాలి మనం. ఎంత హాయిగా పడుకుందో చూడండి అది. అబ్బా అబ్బా అబ్బా, నిజంగా ఆ జన్మే జన్మ ధన్యవంతమైన జన్మ కదా మనకి. వావ్, ఎన్ని రకాలు, అబ్బా ఎంత సుఖవంతమైన జీవితం. చాలా చాలా భేష్.